నేను మా ఇంటికి అయితే వెళ్తున్నాను హైదరాబాద్కి. మా మమ్మీ నన్ను డ్రాప్ చేయడానికి అయితే వస్తుంది. మా తమ్ముడు మా డాడీ ఇద్దరు డ్యూటీకి వెళ్ళినారనమాట. నాకు ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అయితే ట్రైన్ ఉండే. మా మమ్మీ నైట్ డిన్నర్కి వచ్చేసి చిత్రాన్నం అయితే కట్టించింది. మొన్న మా మమ్మీ వాళ్ళు వచ్చినప్పుడు ట్రైన్లో ఫుడ్ దొరకలేదంట, అందుకనేసి ఈరోజు ఇంట్లో నుంచే తెచ్చుకున్నా. ఈసారి మాత్రం మా మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి వస్తున్నానన్న బాధ కన్నా మా ఆయన్ని చూస్తానన్న ఎగ్జైట్మెంట్ ఎక్కువ అయిపోయిందనమాట. అది ఎన్నో ఏండ్లు అయిపోయింది మా ఆయనతో చూసి మాట్లాడక అన్నట్లు వచ్చేసినాను నేనైతే. మా ఆయనకు కాల్ చేసి చెప్పినా, నేను వచ్చేస్తాను ఉండు, డ్యూటీకి పోద్దు, నేను వచ్చిన తర్వాత నిన్ను చూసిన తర్వాత పోదు అనేసి. ఇంకా నేను ఇంటికి వచ్చేసిన తర్వాత మా ఆయన డ్యూటీకి అయితే వెళ్ళిపోయినారు. మా ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఇల్లు అయితే చాలా చెత్త చెత్తగా ఉంది. పాపం మా ఆయన ఒక్కడే చేసుకొని తింటున్నాడు. ఇంట్లో క్లీన్ చేసేంత టైం కూడా లేకుండే, సండేలు కూడా రెస్ట్ లేకుండా డ్యూటీకి వెళ్తున్నారు. ఇంకా అందుకనేసి చెప్పి వచ్చి రాగానే నేను బ్రష్ కూడా చేయకోకుండా మొత్తం పనులన్నీ చేసుకున్నాను. ఇంకా నేను మొత్తం బట్టలన్నీ కూడా సర్దుకొనేసి ఎత్తి పెట్టేస్తున్నాను అక్కడి నుంచి తెచ్చిండేవి కూడా. ఆ దారాలు వచ్చేసి పసుపు దారాలు, మా ఆయన పెళ్ళప్పుడు కట్టిండేవి, గుర్తుగా అట్లనే ఎత్తి పెట్టుకున్నా. అవి మా ఇంట్లో ఉండే, అవి తీసుకొని వచ్చిన ఇక్కడికి. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి తింటున్నాను అనమాట. మార్నింగ్ పరోటాలు పన్నీర్ కర్రీ అయితే చేసినాడు మా ఆయన, పరోటాలు తెచ్చిపెట్టినాడు. ఇంకా అవి వేడి చేసుకొని అయితే తినేస్తున్నాను.